విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శుక్ర మహాదశ జాతకుడికి ఎలా ఉంటుంది దాని గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. అంటే సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. దీనికి మహాదశ లోపల అంతర్దశ, ఏ ప్లానెట్ అంతర్దశ ఎలా ఉంటుంది అది మనం తర్వాత తెలుసుకుందాం. కానీ హెడ్లైన్ ఏంటంటే శుక్ర మహాదశ ఎలా ఉంటుంది, శుక్ర మహాదశ ఏ లగ్నం వారికి చాలా బాగా వర్తిస్తుంది అని, శుక్ర మహాదశ లోపల ముఖ్యమైన సంఘటనలు జీవితంలో జరగబోయి ఎలాంటివి ఉంటాయి అవి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఒకవేళ జాతకంలో శుక్రుడు కాస్త బలహీనంగా ఉన్నాడు, శుక్రుడు జాతకంలో డిగ్రీ వైజ్ చాలా తక్కువ ఉన్నట్లయితే రెమెడీస్ కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే శుక్రుడు తొమ్మిది గ్రహాల లోపల తొమ్మిది గ్రహాలను వదిలేసినట్లయితే రెండు గ్రహాలు ఛాయాగ్రహాలు. కాబట్టి రాహుకేతుకు ఇందులో పట్టుకోకూడదు. అంటే గ్రహాల లోపల ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే తారాబలం అంటారు. పంచతారాలు అంటే పంచతార అంటే కుజుడు, బుధుడు, గురువు, శుక్ర, శని, వీళ్ళని పంచతార అంటారు. వీళ్ళని పంచ మహాభూతాలతోటి చూస్తుంటారు. కాబట్టి మనం శుక్రుని ఎప్పుడైతే మనం చూస్తామో శుక్రుడు జలతత్వ కారకుడు, శుక్రుడు జలతత్వ కారకుడు. కాబట్టి శుక్ర మహాదశ గురించి చాలా మంది రకరకాలుగా చెప్పారు. మీకు కూడా తెలిసే ఉంటది. శుక్ర మహాదశ ఒకసారి వచ్చిన తర్వాత ట్వంటీ ఇయర్స్ వరకు అది అలాగే నడుస్తుంటది. దాదాపు చూసుకున్నైతే దశ లోపల ఎక్కువ సమయం ఉండేది శుక్ర మహాదశనే. ఈ శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు ఉండడం అంటే అది చాలా మంచి విషయమే. అని ఇరవై సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉంటుందా, చాలా బాగా ఉంటుందా, చాలా చాలా బాగుంటుందా అంటే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. శుక్ర మహాదశ రాగానే అందరికీ ఒకేలా ఉంటదు, అందరికి ఇంకా లక్ష్మి ఇంకా తాండవం చేస్తుంది అలా కాదండి. ఎప్పుడు మన వాళ్ళు చాలా తప్పు ఎక్కడ చేశారో తెలుసా? జ్యోతిషం లోపల తెచ్చుకుంటప్పుడు చిన్న చిన్న విషయాలను అబ్జర్వ్ చేయలేదు, చిన్న చిన్న విషయాల్ని అబ్జర్వ్ చేయలేదు. శుక్ర మహాదశ అనగానే మొత్తం ఇంకా శుక్రుడు చాలా బాగా ఇస్తాడు ఫలితాలు, ఇంకా మనం ఆలోచించే అవసరం లేదని అనుకున్నారు. కాదు, శుక్రుడు జాతకంలో ఎలా స్థితి, ఏ స్థితిలో ఉన్నాడు చూడండి. ఫస్ట్ శుక్రుడు జాతకంలో ఎలా ఉన్నాడు, శుక్రుని దగ్గర డిగ్రీ ఎంత ఉంది, శుక్రుడు అస్త అయితే కాలేదా మీరు అది చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ శాతం జాతకం లోపల శుక్రుడు అస్త లోపల ఉంటుంటాడు, అంటే అస్త మూడంలో ఉంటాడు. అదొకటి చూసుకోండి. శుక్రుని పైన ఎలాంటి పాపగ్రహాల సంబంధమైన ఉందా, శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, శుక్రుడు ఏ గ్రహ ఏ ప్లానెట్తో కలిసి ఉన్నాడు అది చూడండి. ఇంకోటి ఏంటంటే శుక్రుని స్థితి ఎలా ఉంది, శుక్రుని అటుపక్కన ఇటుపక్కన ఎవరైనా చూడండి. ఎందుకంటే నా సొంత అనుభవం పట్ల చూసినట్లయితే శుక్ర మహాదశ చాలా బాగుంటుంది నిజంగానే. కానీ ఈ శుక్ర మహాదశ లోపనే చాలా చాలా దుర్వ్యసనాలు కూడా ఈ శుక్ర మహాదశల్ని అంటుతాయి. ఈ శుక్ర మహాదశ లోపనే అన్ని దుర్వ్యసనాలు కూడా ఈ మహాదశలోనే అంటుతుంటాయి. అంటే మనం ఏదైతే ఇల్లీగల్ అంటుంటాం చూడండి, బాడీకి హానికరం, కుటుంబం కోసం హానికరం ఏవైతే మనం ఇల్లీగల్ చూస్తుంటామో, జూదము, మద్యము ఇలాంటి ఏవైతే ఉంటాయో మనము బెట్టింగ్ పెట్టడం, ఇవన్నీ శుక్ర మహాదశలోనే జరుగుతుంటుంటాయి ఎక్కువ శాతం. ఎందుకు జరుగుతుందంటే శుక్రుడు ప్రత్యేకంగా హార్మోన్స్ చాలా తొందరగా మారుస్తుంటాడు. మన బాడీలో ఏవైతే హార్మోన్స్ ఉంటాయో తొందరగా మారుస్తుంటాడు శుక్రుడు. అని ఇంకో విషయం ఏంటంటే శుక్రుని సంబంధించిన ఒక ప్రత్యేకమైన శుక్ర మహాదశ లోపల ఈ మూడు సంఘటనలు తప్పకుండా జరుగుతాయి. ఒకటంటే శుక్ర మహాదశ లోపల మీ లైఫ్ లోపల మీ రాశి ఏదైనా కావచ్చు, ఒక ముఖ్యమైన అచీవ్మెంట్ తప్పకుండా జరుగుద్ది ఫస్ట్. రెండోది ఏంటంటే ఈ శుక్ర మహాదశ లోపలనే ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది. అది పెద్ద రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది, మీ ఊహ కూడా అందదు, అంత రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది. థర్డ్ ఏంటంటే ఈ శుక్ర మహాదశ లోపల ఇరవై ట్వంటీ ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఈ శుక్ర మహాదశలో ఎప్పుడైతే ప్రత్యేకంగా మీరు చూసినట్లయితే శని అంతర్దశ, బుధ అంతర్దశ, కేతు అంతర్దశ, లాస్ట్ శుక్ర అంటే మహాదశ ఎలా అయితే ఎండింగ్ అవుతుంటుందో ఆ టైం లోపల మీరు చాలా ఇబ్బందుల్లో వస్తుంటారు. ఆ టైంలో మీరు చాలా ఇబ్బందులు వస్తుంటారు. ప్రెజెంట్ శుక్ర మహాదశ ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు చూడండి అని వాళ్ళ జాతకంలో ప్రెజెంట్ శని అంతర్దశ, బుధ అంతర్దశ, కేతు అంతర్దశ కనుక నడుస్తున్నట్టయితే వాళ్ళని అడగండి, వాళ్ళు మిమ్మల్ని చెప్తారు. వాళ్ళని మీరు అడగండి, మిమ్మల్ని చెప్తారు వాళ్ళు. ఈ లాస్ట్ ఏదైతే టైం ఉంటుందో ఇదే వీళ్ళు చాలా రిస్క్ చేసే టైం ఉంటుంది. ఈ పీరియడ్లో కనుక వీళ్ళు చాలా జాగ్రత్త ఉన్నట్లయితే తర్వాత సూర్య మహాదశ అంత వేధించదు. ఎందుకంటే శుక్ర మహాదశ లాస్ట్ టైంకి ఏం చేస్తా అంటే ఎలా ఎలా టైం వెళ్తుంటుందో అలా అలా శుక్ర మహాదశ ఎక్కువ ఆశలు చూపిస్తుంటాయి. ఒకసారి ఆశ మొత్తం చూపించిన తర్వాత ఆ టైంలో వ్యక్తి డబ్బు మొత్తం పెడుతుంటారు. అంటే ఎక్కడైనా కావచ్చు, నమ్ ఒక వ్యక్తిని కన్ను మూసుకొని నమ్మడం అంటే ఇలాంటి స్థితిలో జరుగుద్ది. కన్ను మూసుకొని నమ్ముతుంటే డబ్బులు మొత్తం ఆ వ్యక్తికి ఇస్తుంటారు. ఎందుకంటే శుక్ర మహాదశలో డబ్బులు సంపాదించిన వారు కూడా ఉంటారు. ఎందుకంటే శుక్ర మహాదశ ధన కారకం, ఇది డబ్బు కూడా సంపాదిస్తారు. డబ్బు ఎలా సంపాదిస్తారంటే జాతకంలో శుక్రుడు బలమైన స్థితిలో అయితే డబ్బులు వస్తాయి. అదే డబ్బులతోటి వేరే ఫ్లాట్ కొంటుంటారు, వేరే స్థలం కొంటుంటే భూమి భవనం పెరుగుద్ది. ఒక రకంగా చెప్పాలంటే భూమి భవనం పెరిగిన తర్వాత ఏమవుతుందంటే ఆ టైం లోపల ఇన్కమ్ సోర్స్ పెరుగుద్ది. రెంట్కి ఇచ్చాము, ఇన్కమ్ వచ్చింది అంటే అన్ని చోట్ల మనం ఫ్లాట్ ఏదైనా కావచ్చు, what ever that, ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంటుంది శుక్ర మహాదశ లోపల. అని ఈ టైం లోపల శుక్ర ఎండింగ్ ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, ఎందుకంటే రవి మహాదశ ఎప్పుడైతే మొదలవుతుందో ఈ రవి మహాదశలో ప్రత్యేకంగా ఏంటంటే మీరు ఇతపూర్వం చేసిన ఫలితాలు రిజల్ట్స్ వస్తుంటాయి. రవి మహాదశ లోపల ఇతపూర్వం మీరు చేసిన ఏవైతే ఫలిత కష్టాలు ఉంటాయో అవి మీకు రిజల్ట్స్ కనబడతాయి. కానీ శుక్ర మహాదశలో చాలా కష్టాలు ఉంటాయి. నేను మళ్ళీ చెప్తున్నా, శుక్ర మహాదశ అనుకున్నంత ఈజీ అయితే ఉండదు. శుక్ర మహాదశ స్టార్టింగ్ పీరియడ్ చాలా కష్టం ఉంటుంది. ప్రత్యేకంగా కుటుంబ పరంగా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వైఫ్ పరంగానే కావచ్చు, మదర్ పరంగానే కావచ్చు, లేకపోతే ఇంట్లో ఏదో ఒక వాతావరణం వాతావరణం ఎలా ఉంటుందంటే అది కాస్త కోపంగా ఉంటుంటది, అది కాస్త కోపంగా ఉంటుంటది. మీరు చాలా మంది చూస్తుంటారు శుక్ర మహాదశ అనగా చాలా సంతోషపడతారు, కానీ అలా కాదు. స్టార్టింగ్ అలా ఎప్పుడు జరగదు మీరు అనుకున్నట్టు. శుక్ర మహాదశ మొదలైన తర్వాత టూ త్రీ ఇయర్స్ తర్వాత అప్పుడు దాని శుభ ఫలితాలు మొదలవుతుంటాయి. శుక్రుడు జలకారకుడు, శుక్రుడు జలకారకుడు. జాతకంలో శుక్రుడు ఏ భావంలో ఉన్నాడో ఏ రాశిలో చూడండి. శుక్రుడు జలతత్వ రాశి లోపల మంచి ఫలితాలు ఇస్తాడు. శుక్రుడు జలతత్వ రాశి లోపల మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీన రాశి. ఈ జలతత్వ రాశిలో శుక్రుడు ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక భావం కనుక చూసుకుంటే లగ్న స్థానంలో శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు, తృతీయ స్థానంలో శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు, చతుర్థ స్థానంలో శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు, పంచమ స్థానంలో శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు, అష్టమ స్థానంలో కూడా శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు, దశమ స్థానంలో కూడా శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ అది అంత సుఖమైతే ఉండదు. ఏకాదశ స్థానం, ద్వాదశ స్థానంలో శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ సప్తమ స్థానంలో కనుక శుక్రుడు అయితే ఇది చాలా ప్రాబ్లంలో ఉంటది. ఎందుకంటే ఆ పీరియడ్ ఎలా ఉంటుంది, శుక్ర మహాదశ లోపల అన్ని లగ్జరీ అనుభవం అయితే పొందుతారు, కానీ తప్పులు ఎక్కువ శాతం ఆ సమయంలో జరుగుతాయి. చాలా తప్పులు జరుగుతాయి, చాలా అంటే చాలా తప్పులు ఆ పీరియడ్లోనే జరుగుతాయి. ఇప్పుడు మీ జాతకంలో శుక్రుని స్థితి సరిగ్గా లేదు, శుక్రుడు మహాదశ నడుస్తుంది, శుక్రుడు అంతర్దశ ఏదైనా నడుస్తుంది అనుకోండి. శుక్ర బలం ఎలా పెంచుకోవాలి? శుక్ర బలం ఎలా పెంచుకోవాలి? మీకు కనుక పెళ్ళి అయి ఉన్నట్లయితే మీ వైఫ్ చేయాలి ఇది. ప్రతి శుక్రవారం రోజున అంటే ట్వంటీ సెవెన్ శుక్రవారం సంకల్పం వదులుకొని సుహాసిని పూజలు చేయాలి. సుహాసిని పూజ మనం లలిత సహస్రనామంలో విన్నే ఉంటాము, సుహార్చన ప్రీత్య. అంటే సుహాసిని పూజ చేస్తే శుక్రబలం పెరుగుద్ది. రెండోది ఏంటంటే శుక్రబలం పెంచుకోవాలంటే ప్రతి శుక్రవారం రోజున మీరు రాగి చెట్టుకి పాలు అదే రకంగా చక్కెర కలిపి పా చెట్టుకి కింద పోయాలి. చెట్టుకి పాలు పోసి ఆ రాగి చెట్టుకు మీరు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. మూడోది ఏంటంటే ప్రత్యేకంగా ఇది సోమవారం చేయాలి. సోమవారం రోజున శివునికి తేనెతోటి అదే రకంగా నెయ్యితోటి అభిషేకం చేయాలి. శుక్రబలం పెంచుకోవాలంటే సోమవారం రోజున రాహుకాల సమయం ఏదైతే ఉంటుందో morning seven thirty to nine ఈ టైం లోపల శివలింగానికి నెయ్యితోటి అదే రకంగా తేనెతోటి అభిషేకం చేయాలి. విశేషంగా మీరు రుద్ర సూక్తం, రుద్ర సంపుటి సూక్తం కనుక అనుకూలం చేసినట్లయితే మరీ మంచిది. ఇంకా నేను చాలా చెప్పాను పరిహారాలు, ఇంకా చాలా ఉన్నాయి, కానీ ముఖ్యమైన మూడు పరిహారాలు ఇవే ఉన్నాయి. ఇవి చేసినట్లు కూడా శుక్ర బలం పెరుగుద్ది. కాబట్టి శుక్ర మహాదశ అందరికీ ఒకేలా ఎప్పుడు ఉండదు. శుక్ర మహాదశ కొందరిని చాలా అద్భుతంగా చూశాను, శుక్ర మహాదశ కొందరికి చాలా విచిత్రంగా చాలా భయంకరంగా కూడా చూశాను. ఎందుకంటే శుక్రుడు ఎలా అంటే భోగకారకుడు. ఎక్కువ భోగం పెరిగినా కూడా రోగం అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. భోగం తక్కువ రోగం కొన్ని కొన్నిసార్లు ఎక్కువ ఉంటుంటాయి. మీరు కొందరు చూస్తుంటారు, ఎక్కువ శాతం కొందరికి హెల్త్ రకంగా ప్రాబ్లమ్ శుక్ర మహాదశలో మొదలవుతాయి వీళ్ళకి. అది మెంటల్ అయినా కావచ్చు, ఫిజికల్ అయినా కావచ్చు, శుక్ర మహాదశలనే మొదలవుతాయి. ఒకవేళ శుక్ర మహాదశ మొ అంటే ఎవరికైతే మీరు ఇది కూడా తెలుసుకోండి, బై బర్త్ ఎవరికైతే శుక్ర మహాదశ మొదలవుతుందో ఇలాంటి జాతకులు గత జన్మ లోపల ఇలాంటి జాతకులు గత జన్మ లోపల ఒక ఒక వ్యాపారులు ఉంటారు. వీళ్ళు లాస్ట్ జన్మ లోపల వ్యాపారస్తులు ఉండేవాళ్ళు ఈ జన్మ లోపల శుక్ర నక్షత్రంలో పుట్టి ఉంటారు. అంటే భరణి నక్షత్రం, పూర్వ పాల్గొని నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ పీరియడ్లో అంటే ఈ నక్షత్రంలో పుట్టిన జాతకులు లాస్ట్ జన్మ లోపల వీళ్ళు వ్యాపారస్తులు ఉండేవాళ్ళు. ఈ జన్మలో కూడా వీళ్ళ దగ్గర వ్యాపారం నాలెడ్జ్ కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది. వ్యాపారంతో పాటు వీరు ఇతరులతోటి కూడా సేవ ఎక్కువగా చేస్తుంటారు. రేపటి రోజున మనం ఇంకో ప్లాన్ గురించి తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.